నిత్యం ఏదో ఒక సంచలన నిర్ణయంతో వార్తల్లో ఉండే అతి కొద్ది మంది ప్రపంచ నేతల్లో రష్యా అధ్యక్షుడు vladimir putin ఒకరు. ఆయన ఎక్కువగా తన నిర్ణయాలతో, పాలసీలతో జనాల్ని సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈసారి ఇంకొక విషయంలో జనాలు సర్ప్రైజ్తో పాటు షాక్ కూడా అయ్యారు. సాధారణంగా పుతిన్ పర్సనల్ లైఫ్ చాలా ప్రైవేట్గా ఉంటుంది. ఆయన మీటింగ్లు పెట్టినా, ప్రపంచ దేశాలు చుట్టినా ఒకరే వెళ్తుంటారు. ఆయన వెంట తన ఫ్యామిలీ మెంబర్స్ ఉండరు. ఆయన తన ఫ్యామిలీకి సంబంధించిన విషయాల గురించి బయటకు అస్సలు రానివ్వరు. పుతిన్ బయటకు రానివ్వని విషయాలను ఎలాగైనా బయట పెట్టాలని చాలామంది జర్నలిస్టులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా వారికి పుతిన్ ఫ్యామిలీకి సంబంధించిన కొత్త విషయాలు తెలిసాయి. అదే పుతిన్కి ఇద్దరు కొడుకులున్న విషయం. ఎస్, దీని గురించిన పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేయబోతున్నాం. అసలు పుతిన్ కొడుకులు ఎవరు, వారి గురించి ఎందుకు బయటకు రానివ్వడం లేదు, వారు ఎక్కడుంటున్నారు, వారిని ఎందుకు రహస్యంగా ఉంచుతున్నారు, భవిష్యత్ వారసత్వం కోసమా లేక భద్రత కోసమా? రండి, పుతిన్ సీక్రెట్ లైఫ్లోకి ఎంటర్ అయ్యి అసలు విషయాలను మనం కూడా తెలుసుకుందాం. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. ప్రపంచ రాజకీయాల్లో ఎప్పుడూ ప్రతిధ్వనించే పేరు పుతిన్. దాదాపు 21 సంవత్సరాలుగా ఆయన రష్యా అధ్యక్షుడిగా ఉంటున్నారు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ దేశాన్ని విజిట్ చేసినా, ఏం మాట్లాడినా కూడా మీడియాలో సంచలనం అవుతుంది. ఇప్పటివరకు ఆయన ఎప్పుడూ కూడా ఒంటరిగానే ప్రపంచానికి కనబడ్డారే గానీ తన ఫ్యామిలీని ప్రపంచానికి చూపెట్టింది లేదు. అధ్యక్షుడిగా ఉండడానికి ముందు పుతిన్ స్పై ఏజెంట్గా పనిచేశారు. అందుకేనేమో ఆయన తన జీవితాన్ని రహస్యంగా ఉంచుతున్నారు. ఆయన పర్సనల్ విషయాల గురించి కానీ, పిల్లల గురించి కానీ, తన ఆస్తుల గురించి కానీ ఎక్కడా బయటకు రానివ్వకుండా చాలా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంటారు. కానీ ఆయన ఎంత దాచి ఉంచుదామని ప్రయత్నించినా ప్రతిపక్షాల ద్వారానో, శత్రువుల ద్వారానో, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టుల ద్వారానో పుతిన్ రహస్యాలు బయటకు వస్తూనే ఉంటాయి. అవి ప్రపంచంలో చాలా మందికి ఆసక్తిని కలిగిస్తూనే ఉంటాయి. అయితే ప్రస్తుతం పుతిన్ రహస్యాలకు సంబంధించిన కీ మొత్తం మాస్కోకి సెయింట్ పీటర్స్బర్గ్కి మధ్య ఉన్న లేక్ వాల్దే ఒడ్డున ఉంది. అక్కడ 618 ఎకరాల విస్తీర్ణంలో ఒక పెద్ద గవర్నమెంట్ వెకేషన్ రిసార్ట్ ఉంది. పేరుకి గవర్నమెంట్ వెకేషన్ రిసార్ట్, కానీ ఇది పుతిన్ ప్రైవేట్ పనుల కోసం ఉపయోగిస్తుంటారని సమాచారం. ఈ రిసార్ట్లో ఒక లగ్జరీ ప్యాలెస్ లాంటి మ్యాన్షన్ ఉంటుంది. ఇందులో స్టీమ్ రూమ్లు, swimming pool, private gym, movie theatre, bowling alley, private casino, ఒక ప్రైవేట్ చర్చ్ ఉన్నాయి. ఈ చర్చ్ని చర్చ్ ఆఫ్ సెయింట్ వ్లాదిమిర్ అని పిలుస్తారు. అంతేకాదు, ఇక్కడ మరిన్ని గెస్ట్ హౌస్లు, హౌసింగ్ బ్లాక్లు, హ్యాంగర్లు, రోడ్లు, go kart track, play ground, private golf course, restaurants ఉన్నాయి. ఇక్కడ పుతిన్ పెంపుడు జంతువుల కోసం స్పెషల్ స్టాఫ్ కూడా ఉంటుంది. ఇక సమ్మర్ వెకేషన్ కోసం ఫిన్లాండ్ సరిహద్దు దగ్గర ఒక డిజైనర్ విల్లా, దాదాపు $100 మిలియన్ విలువైన యాట్ ఆయనకున్నాయి. ఈ ప్రదేశం చుట్టూ సుమారు 5 నుంచి 6 యాంటీ ఎయిర్క్రాఫ్ట్ మిసైల్ సిస్టంలు ఉన్నాయి. వీటిని ఉక్రెయిన్ డ్రోన్ దాడుల నేపథ్యంలో ఇటీవల ఏర్పాటు చేశారు.
ఈ ప్లేస్ని ఫెడరల్ సెక్యూరిటీ సర్వీసెస్ గార్డ్ చేస్తుంది. దీనికి ఎంట్రీ రోడ్ ఒకటే. ఎవరైనా విజిటర్లు ఇక్కడికి వస్తే వారిని 2 నుంచి 3 వారాల పాటు క్వారంటైన్లో ఉంచుతారు. ఇక ఈ ఎస్టేట్లో పనిచేసే స్టాఫ్ విషయానికి వస్తే సుమారు 100కు పైగా జనాలు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఇందులో గార్డులు, పర్సనల్ అసిస్టెంట్లు, కుక్స్, క్లీనర్లు, టీచర్లు, మెయిడ్లు ఉన్నారు. ఇవన్నీ చూసిన చాలా మందికి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. పుతిన్ ప్రస్తుత వయసు 73 సంవత్సరాలు. ఆయనకు అధికారికంగా ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళ వయసు 40 ఏళ్ల పైనే ఉంటుంది. ఇక ఆయన తన భార్యకు దాదాపు 10 ఏళ్ల కిందటే విడాకులిచ్చారు. అప్పటి నుంచి ఆయన పబ్లిక్లో ఎప్పుడూ ఒంటరిగానే కనిపించారు. కొత్తగా పెళ్లి చేసుకున్నాడని కూడా ఎప్పుడూ ప్రకటించలేదు. అటువంటప్పుడు ఈ ప్లే గ్రౌండ్ ఎవరి కోసం? ఇంతమంది ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నారు? ఇక్కడ టీచర్లు, గోకార్ట్ ట్రాక్లు ఎందుకున్నాయి? ఈ విషయాన్ని కొంతమంది జర్నలిస్టులు ధైర్యంగా మరింత లోతుగా తవ్వారు. ముఖ్యంగా ఇలియా రుష్ డెస్టిన్స్కీ అనే రష్యన్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చాలా కాలం పాటు ఇన్వెస్టిగేషన్ చేశాడు. ఇలియా డోషియర్ సెంటర్ అనే సంస్థ కోసం పనిచేశాడు. రష్యాలో పుతిన్పై దర్యాప్తు చేయడం అంటే ప్రాణాలని పణంగా పెట్టడమే అని ఇలియాకు తెలుసు. అతనిపై రష్యాలో ఫారెన్ ఏజెంట్ అనే ముద్రపడింది. ఇది రష్యన్ ప్రభుత్వం తన విమర్శకుల్ని దెబ్బతీయడానికి ఉపయోగించే ఒక చట్టం. ఈ చట్టం కారణంగా జర్నలిస్టుల జీవితం చాలా కష్టతరం అవుతుంది. ఎందుకంటే రష్యాలో స్వతంత్ర పత్రికా స్వేచ్ఛ దాదాపుగా లేకుండా పోయింది. 2025 నాటికి రష్యా ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో 180 దేశాల్లో 171 స్థానంలో ఉంది. ఇక ఆ జర్నలిస్ట్ తన ఇన్వెస్టిగేషన్లో ఏం తెలుసుకున్నాడో తెలుసుకునే ముందు పుతిన్ మొదటి భార్య పిల్లల గురించి మనం కాస్త సమాచారాన్ని తెలుసుకుందాం. 1985లో పుట్టిన పెద్ద కూతురు పేరు మరియా వొరన్సోవా. ఈమె పెడియాట్రిక్ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్. ఈమె రష్యాలో బలమైన జెనెటిక్స్ హెల్త్ ప్రాజెక్ట్స్లో పనిచేస్తుంది. నెదర్లాండ్స్లో కూడా కొంతకాలం ఉన్నట్టు సమాచారం. ఇక 1986లో పుట్టిన చిన్న కూతురు పేరు కతేరీనా తికోనోవా. ఈమె సైంటిస్ట్. మాస్కో స్టేట్ యూనివర్సిటీలో ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ మ్యాథమెటికల్ రీసెర్చ్లో పనిచేస్తుంది. డ్యాన్స్ అక్రోబాటిక్స్లో కూడా పాల్గొని మంచి పేరు తెచ్చుకుంది. పుతిన్ తన కూతుళ్లను ఎప్పుడూ మీడియా లైమ్లైట్కి తీసుకురారు. వారి పేర్లు, ఫోటోలు, వ్యక్తిగత జీవితం అన్నీ దాదాపు రహస్యంగానే ఉంటాయి. ఇక పుతిన్కి రష్యా అంతటా అనేక ఆస్తులు ఉన్నట్టు మీడియా కథనాలు వచ్చాయి. ఒక luxury ski lodge, lake side cabin, black సీలో ఒక లగ్జరీ కాంప్లెక్స్, అలాగే మాస్కో సబర్బ్లోని నోవో ఒగర్వోలో అతనికి అధికారిక పవర్ సీట్గా భావించే ఒక కంట్రీ సైడ్ ఎస్టేట్ ఉన్నాయి. ఈ ఎస్టేట్లో కార్యాలయాలు, రాష్ట్ర వ్యాపారాల కోసం గదులు, స్టీమ్ రూమ్స్ ఉన్నాయి. ఇక్కడే పుతిన్ కూతుర్లు కతారీనా, మరియా తమ తల్లి లుడ్మిలా పుతినాతో కలిసి ఉంటారని చెప్తారు. అంతేకాక అతని మాజీ భార్య కోసం ఒక రిటైర్మెంట్ రెసిడెన్స్ కూడా ఇక్కడ ఉందనే పుకార్లున్నాయి. అది పుతిన్ ప్రైవేట్ రైల్వే స్టేషన్ పక్కనే ఉంది. ఇదిలా ఉండగా పుతిన్ తన మరొక కుటుంబం కోసం నార్త్ వైపు తన ఆర్ముడ్ ట్రైన్లో ప్రయాణిస్తుంటారని చెప్తారు. ఈ కుటుంబాన్ని అతను రహస్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ కుటుంబంలో ముఖ్యమైన వ్యక్తే అలీనా కబాయేవా. ఈమె ఒక ప్రసిద్ధ రష్యన్ రిథమిక్ జిమ్నాస్ట్. చాలాసార్లు రష్యన్, యూరోపియన్ వరల్డ్ ఛాంపియన్గా నిలిచింది. 2004 ఒలింపిక్స్లో ఆమె రష్యా తరపున బంగారు పతకం గెలిచింది. ఆమె ఒక నేషనల్ ఐకాన్. ఒలింపిక్స్లో గెలిచిన తర్వాత ఆమెతో పాటు మరికొంతమంది ప్లేయర్స్ ప్రెసిడెంట్ని కలవడానికి వెళ్లారు. పుతిన్, కబా కలవడం అదే తొలిసారేం కాదు. 2001లోనే ఆమె పుతిన్తో కలిసి ఫోటోల్లో కనిపించింది. అయితే 2008లో ఒక రష్యన్ వార్తాపత్రిక పుతిన్ తన భార్య నుండి రహస్యంగా విడిపోయాడని, అలీనా కబాయోవాని పెళ్లి చేసుకోబోతున్నాడని ఒక వార్తను ప్రచురించింది.
ఆ టైంలో పుతిన్ ఇటలీలో ఫార్మల్ ఈవెంట్లో ఉన్నాడు. దాంతో ఆయన వెస్ట్రన్ జర్నలిస్టుల ప్రశ్నల నుండి తప్పించుకోలేకపోయాడు. ఆ వార్త బయటకు వచ్చినప్పుడు పుతిన్ చాలా కోపంగా స్పందించాడు. ఇతరుల జీవితాల్లోకి మీ వేలు పెట్టి వింత వింత కల్పనలు చేయొద్దని ఆయన మీడియాను తిట్టాడు. ఇది పుతిన్ తన వ్యక్తిగత జీవితంపై బహిరంగంగా కామెంట్ చేయడం అదే మొదటిసారి, అదే చివరిసారి కూడా. ఆ తర్వాత క్రెమ్లిన్ కూడా వెంటనే చర్య తీసుకుంది. ఆ వార్త ఇచ్చిన పత్రికను 1-2 రోజుల్లోనే మూసివేశారు. ఇక 2000 సంవత్సరంలో అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచే పుతిన్ మీడియా స్వేచ్ఛను క్రమంగా తగ్గిస్తూ వచ్చాడు. చాలా పత్రికలు, ఛానల్స్ అన్నీ ప్రభుత్వ నియంత్రణలోకి వచ్చాయి. కానీ ఒక్కసారిగా ఒక పత్రికను మూసివేయడం మాత్రం అదే మొదటిసారి. ఇక 2012లో ఫారెన్ ఏజెంట్ల అనే చట్టం తీసుకొచ్చారు. 2011 పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగిన నిరసనల కారణంగానే ఆ చట్టం వచ్చిందని చెప్తారు. 2017లో ఆ చట్టాన్ని మీడియా సంస్థలపై కూడా వర్తింపజేశారు. 2008లో అయితే ఏదైనా వార్త రాస్తే ఆ పత్రికను మూసేయడమే చేసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఇంకా భయంకరంగా ఉంది. దానివల్ల చాలామంది జర్నలిస్టులు, మీడియా సంస్థలు దేశం విడిచి వెళ్ళిపోయారు. ఉదాహరణకి టీవీ ఛానల్ డోజ్డ్, మెడూజా అనే న్యూస్ వెబ్సైట్, ఇంకా డాజియర్ సెంటర్ అనే రీసెర్చ్ నెట్వర్క్లు రష్యా దేశం విడిచి వెళ్ళాయి. అలా వెళ్ళినా కూడా వాళ్ళంత సేఫ్ ఏం కాదు. రష్యన్ జర్నలిస్టులపై విదేశాల్లో కూడా కనీసం 3 సార్లు విషవాయు దాడులు జరిగాయి. రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ ప్రకారం 2011 నుంచి ఇప్పటి వరకు రష్యాలో కనీసం 37 మంది జర్నలిస్టులు హత్య చేయబడ్డారు. నేటి రష్యన్ మీడియా అంతా ఒకే స్వరం మాట్లాడుతున్నాయి, అదే పుతిన్ స్వరం. కానీ ఎంత రహస్యంగా ఉంచినా అన్ని విషయాలు ఎప్పటికీ దాచిపెట్టలేరు కదా. దాంతో నిజం ఎప్పటికైనా బయటికి రావాల్సిందే అన్నట్టుగా 2013లో పుతిన్ తన భార్య లుడ్మిల్లా కలిసి తాము వేరువేరుగా ఉంటున్నామని బహిరంగంగా ప్రకటించారు. ఇక కొద్ది కాలానికి వారు విడాకులు తీసుకున్నారు. ఈలోగా అలీనా కబాయేవా పుతిన్ పార్టీ అయిన యునైటెడ్ రష్యా పార్టీ తరపున ఎంపీ అయింది. 2014లో ఆమెను రష్యాలోని అతిపెద్ద మీడియా కంపెనీ NGM board చైర్పర్సన్గా నియమించారు. అలీనా పుతిన్ల సంబంధం రహస్యమేమీ కాదు, ఓపెన్ సీక్రెట్గా అందరికీ తెలిసిన విషయమైంది. కానీ వారి పిల్లల గురించి మాత్రం ఎవరికీ ఏమీ తెలియదు. రష్యాలోనో ప్రపంచంలోనో ఎలాంటి ఆధారాలు లేవు. అయితే 2015లో ఒక స్విస్ పత్రిక మొదటిసారి పుతిన్కి కొడుకున్నాడన్న విషయం బయటపెట్టింది. 2022లో మరో స్విస్ ఆర్టికల్ కూడా వచ్చింది. అందులో అలీనా స్విట్జర్లాండ్లోని లుగానా నగరంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో బిడ్డకు జన్మనిచ్చిందని రాశారు. ఇక అక్కడి నుంచే అసలైన దర్యాప్తు మొదలైంది. పుతిన్కి రహస్యంగా జీవించడంలో ఉన్న విలువ బాగా తెలుసు. ఎవరూ నా కుటుంబాన్ని కనుక్కోలేరు అంటే వాళ్ళకి ఎలాంటి ప్రమాదం ఉండదు అనే ఆలోచనలో ఉంటారాయన. ఇక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ ఇలియాకి స్విస్ పేపర్లో వచ్చిన వార్త నిజమే అయి ఉంటుందనిపించింది. అందుకే అతను మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఇంకొంచెం లోతుగా ఇన్వెస్టిగేట్ చేశాడు. స్విట్జర్లాండ్లోని ఈ హాస్పిటల్ ఆ దేశంలోనే ఫేమస్ మెటర్నిటీ హాస్పిటల్స్లో ఒకటి. అక్కడే నటాలియా టిబోట్ అనే రష్యన్ గైనకాలజిస్ట్ పనిచేసేది. ఆమె 30 ఏళ్ల క్రితమే స్విట్జర్లాండ్కి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయ్యారు. అందుకే అలీనా డెలివరీ టైంలో తన పక్కన ఒక రష్యన్ డాక్టర్ ఉండటం ఆమెకు చాలా హెల్ప్ అయి ఉండొచ్చు. ఇలియా రష్యన్ ఎయిర్లైన్స్లో లీక్ అయిన ఫ్లైట్ రికార్డ్స్ని చెక్ చేయగా అందులో తెలిసిన విషయం ఏమిటంటే అలీనా, టిబోట్ ఇద్దరు కలిసి 2014, 2015, 2018, 2019 సంవత్సరాల్లో రష్యా, స్విట్జర్లాండ్ మధ్య చాలాసార్లు ప్రయాణించారు. ఈ టైం లైన్ చూస్తే అలీనా ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి ఉండవచ్చని, ఆ ఇద్దరు దాదాపు 4 ఏళ్ల గ్యాప్లో పుట్టుంటారని జర్నలిస్ట్ ఒక అంచనాకు వచ్చారు. కానీ పిల్లల గురించి ఎక్కడా ఏ రికార్డు లేదు. రష్యన్ డేటాబేస్లో కానీ ఓపెన్ రిజిస్టర్లో కానీ వాళ్ళ పేర్లు లేవు. ఇలియా జర్నలిస్ట్ దాదాపు 1.5 సంవత్సరం పాటు ఈ కేసు వెనకాల పడ్డాడు. కానీ 2023 సమ్మర్ వరకు ఆయనకు పిల్లల గురించి ఎటువంటి ఆధారం దొరకలేదు. కానీ ఒకరోజు అనుకోకుండా ఇలియాకు పుతిన్కి చెందిన ఒక కంపెనీ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ దొరికాయి. అందులో పుతిన్కి సంబంధించిన అనేక కంపెనీల పెద్ద ఫైనాన్షియల్ రికార్డ్స్ ఆయన చేతికొచ్చాయి. ఈ కంపెనీలు ప్రధానంగా కన్స్ట్రక్షన్ కంపెనీలకు, కార్మికులకు, సెక్యూరిటీ గార్డులకు పేమెంట్లు చేసేవి. కానీ ఆ ఖర్చుల్లో కొన్ని డౌట్ అనిపించే ట్రాన్సాక్షన్స్ కనిపించాయి. పుతిన్కి చెందిన పైలట్లు, యాట్ సిబ్బంది, టీచర్లు, కుక్కలకు ట్రైనర్లు ఇలా వందలాది మంది జీతం తీసుకుంటున్నట్లుగా అందులో రికార్డులున్నాయి. అందులో కొందరిని ఇలియా సంప్రదించగా పుతిన్ ప్రైవేట్ ఎస్టేట్లో పనిచేసే ఒక వ్యక్తి జర్నలిస్ట్తో మాట్లాడడానికి రెడీ అయ్యాడు. అతను చెప్పిన దాని ప్రకారం అక్కడ ఉన్న పిల్లల కోసం ప్రత్యేకంగా ఒక ప్లే గ్రౌండ్ నిర్మించారని, అది పుతిన్ కూతురు పిల్లల కోసం అని చెప్పాడు. కానీ అతను అక్కడితో ఆగకుండా ఆ ఎస్టేట్లో ఇంకా ఇద్దరు పిల్లలు కూడా ఉంటారని, ఇవాన్, వ్లాదిమిర్ పుతిన్ జూనియర్ వాళ్ళ పేర్లను కూడా చెప్పాడు. ఇదే అసలైన సాక్ష్యం. ఆ ఇద్దరిలో ఇవాన్ వయసు 10 ఏళ్లు, వ్లాదిమిర్ జూనియర్ వయసు 6 ఏళ్లు. అనుకున్నట్లుగానే వాళ్ళు లేక్ వాల్దే ఎస్టేట్లో ఉంటున్నారు. ఆ ఎస్టేట్లో అలీనా, పుతిన్ కోసం వందల మంది పనిచేస్తూ ఉంటారు. ఈ ఎస్టేట్ ఒక రహస్య స్థావరంలో ఉంటుంది. ఇక్కడే పుతిన్ తన కొడుకుల్ని దాచిపెట్టాడు. కానీ ఈ ఇద్దరి జీవితం చాలా వింతగా, ఒంటరిగా ఉంటుంది. రోజంతా వాళ్ళ చుట్టూ నేవీలు, ప్రైవేట్ టీచర్లు, బాడీగార్డులు ఉంటారు. ఇలియా englishnanny.orgలో పుతిన్ కొడుకుల కోసం పనిచేసే వాళ్ళ కోసం ఉద్యోగ ప్రకటనలు కూడా చూశాడు. ఈ ఇద్దరు అబ్బాయిలు ఆ ఎస్టేట్లో ఏమైనా చేయొచ్చు, కానీ వాళ్ళు చేయలేని విషయం ఏంటంటే బయటికి వెళ్ళడం. వేరే పిల్లలతో వారికి కాంటాక్ట్ దాదాపు సున్నా. బయటి ప్రపంచంతో పూర్తిగా కట్ ఆఫ్ అయ్యారు. చాలా టైం పెద్దవాళ్ళతో గడుపుతారు. తమ తల్లిదండ్రులను కూడా చాలా అరుదుగా చూస్తారు. అప్పుడప్పుడు ఇవాన్ తన నాన్నతో అంటే పుతిన్తో ఇక్కడే హాకీ ఆడతాడు. అయితే అతని అపోజిట్ టీం మెంబర్స్ మాత్రం పుతిన్ బాడీగార్డ్లే. ఆ ఎస్టేట్లో మరోవైపు ఒక ప్రైవేట్ గోల్ఫ్ కోర్ట్, ఒక restaurant, movie theatre, bowling alley, ఒక ప్రైవేట్ క్యాసినో కూడా ఉంది. ఇలియా రీసెర్చ్ ప్రకారం సమ్మర్లో ఈ కుటుంబం ఫిన్లాండ్ సరిహద్దు దగ్గర ఉన్న డిజైనర్ విల్లాలో కానీ లేకపోతే $100 మిలియన్ విలువైన యాట మీద గడుపుతుంది. మిలియన్ల మంది రష్యన్లు పేదరికంలో జీవిస్తుంటే పుతిన్కి దగ్గరగా ఉన్నవారు మాత్రం అత్యంత విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. అధ్యక్షుడిగా ఉన్న పుతిన్ అధికారికంగా పొందే జీతం సుమారు ₹1 కోటి. అతని ఈ అపార సంపద నిజానికి ఒక అవినీతిపరమైన వ్యవస్థ నడిపించడం వల్ల వస్తుందని కొన్ని మీడియా కథనాలు చెప్తున్నాయి. అతను ఉండే కొన్ని ప్రాపర్టీలు గాజ్ప్రోమ్ వంటి ప్రభుత్వ కంపెనీలు లేదా అతనికి విధేయులైన ఓలిగార్క్ పేర్లపై రిజిస్టర్ అయి ఉన్నాయి. అతని 100 మిలియన్ విలువైన యాచ్ అయితే వర్జిన్ ఐలాండ్స్లో ఉన్న ఆఫ్షోర్ కంపెనీ పేరు మీద ఉందని చాలా వెస్టర్న్ మీడియాలో కథనాలు వచ్చాయి.
ఇలాంటివి ఇంకా చాలానే ఉన్నాయి. పుతిన్ తన కొడుకుల కోసం బంగారంతో మెరిసే బయట ప్రపంచం నుంచి పూర్తిగా వేరు చేసిన విలాసవంతమైన జీవితాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. అది ఒక సీక్రెట్ గోల్డెన్ కేజ్ లాంటిది. అది బాడీగార్డులతో నిండిన బయట వారికి అందని ఒక ప్రైవేట్ ప్రపంచం. అతను నమ్మే విషయం ఒకటే, అన్నీ రహస్యంగానే ఉంచాలి. అంటే ప్రభుత్వ విధానాలు రహస్యంగా ఉంచాలి, తన వ్యక్తిగత జీవితం కూడా పూర్తిగా రహస్యంగా ఉంచాలి. అది అతని స్టైల్. కానీ ఇలాంటి రహస్యాలను బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని, ఎందుకంటే ప్రజలు నిజంగా పుతిన్ వెనక దాగి ఉన్న అసలు ముఖం తెలుసుకోవాలని, అతను ప్రజల డబ్బుని తన ప్రైవేట్ లగ్జరీ కోసం ఎలా వాడుతున్నాడో బయటికి రావాలని, పుతిన్ రష్యన్ ప్రభుత్వానికి సేవ చేయడం లేదని, రష్యన్ ప్రభుత్వం పుతిన్కే సేవ చేస్తుందని జర్నలిస్ట్ ఇలియా కనిపించింది. అందుకే అతను కొన్ని సంవత్సరాలుగా పుతిన్ రహస్య జీవితాన్ని బయటపెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ ఇలియా కంటే ముందు పుతిన్ విలాసవంతమైన జీవితం మీద రహస్యాలను బయటపెట్టిన వారు చాలామందే ఉన్నారు. అందులో ఒకరే అలెగ్జాండర్ నవాల్నీ అనే యూట్యూబర్ 2021లో ఓ వీడియో రిలీజ్ చేశాడు. అందులో పుతిన్కి చెందిన బ్లాక్ సీ ప్యాలెస్ రహస్యాన్ని బయటపెట్టాడు. ఈ నవాల్నీ పుతిన్ని ఎప్పుడు విమర్శిస్తూనే ఉండేవాడు. అందుకే 2022లో అతనిపై విషప్రయోగం జరిగింది. కానీ అదృష్టం కొద్దీ ఆయన బతికి బయటపడ్డాడు. తర్వాత అతని చికిత్స కోసం జర్మనీకి పంపించారు. 2021లో రష్యాకు తిరిగి రాగానే ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేశారు. అతని ప్యాలెస్ వీడియో రష్యాకు తిరిగి వచ్చిన 2 రోజులకే యూట్యూబ్లో అప్లోడ్ అయింది. దాన్ని ఇప్పటి వరకు 134 మిలియన్ల మందికి పైగా చూశారు. దాంతో రష్యాలో పుతిన్కి వ్యతిరేకంగా భారీ నిరసనలు జరిగాయి. కానీ ఆ నిరసనలో చాలా వాటిని అత్యంత హింసాత్మకంగా అణిచివేశారు. ఇక 2024లో నవాల్నీ సైబీరియాలోని జైల్లో చనిపోయాడు. పుతిన్ రహస్యాలపై రిపోర్ట్ చేయడం అంటే ఎంత ప్రమాదకరమో జర్నలిస్టులకు బాగా తెలుసు. ఇక చివరిగా ప్రపంచానికి తెలిసింది ఒకటే, పుతిన్ రష్యా అధ్యక్షుడు, మాజీ కేజీబీ అధికారి, ఒక శక్తివంతమైన రాజకీయ నేత. కానీ ప్రపంచానికి తెలియని మరో కోణం ఉంది. అదే ఒక రహస్యమైన తండ్రి జీవితం. తన కొడుకులైన ఇవాన్, వ్లాదిమిర్ జూనియర్ అనే పేర్లు పత్రికలో లీక్ అయిన డాక్యుమెంట్స్లో మాత్రమే వినిపించాయి. కానీ రష్యాలోని రిజిస్టర్లో, అధికారిక డేటాబేసుల్లో, ప్రభుత్వ రికార్డుల్లో వాళ్ళ గురించి ఒక్క గుర్తు కూడా లేదు. వాళ్ళ జీవితం ఒక బంగారు పంజరం లాంటిది. విలాసం ఉంది, భద్రత ఉంది, కానీ స్వేచ్ఛ లేదు. పుతిన్ తన రహస్యాలను ఇలా దాచుకోవడం కొత్తేమీ కాదు. తన వ్యక్తిగత జీవితం, తన ఆస్తులు, తన కుటుంబం అన్నీ రహస్యంగానే ఉన్నాయి. అతని కొడుకులు కూడా ఆ రహస్యాల్లో భాగమే. కానీ ఇలియా లాంటి కొంతమంది ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు ఈ నిజాల్ని బయటపెట్టే ప్రయత్నం చేశారు. కానీ కేవలం అంచనాలు, లీకులు, వదంతులు మాత్రమే ఉన్నాయి తప్ప ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలు లేవు. అయినా ఒక విషయం మాత్రం ఖచ్చితం, పుతిన్ జీవితం ఎంత రహస్యంగా ఉంటే అతని కొడుకుల భవిష్యత్తు కూడా అంతే రహస్యంగా ఉంటుంది. వారు నిజంగా ఉన్నారా అంటే రేపటి రష్యా రాజకీయాల్లో వాళ్ళ పాత్ర ఏంటి అన్నది కాలమే చెప్పాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్స్ తెలపండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. ప్రతి ఒక్కటి మీ వరకు చేరేందుకు మన తెలుగు నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని రెడీగా పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day.